వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఒళ్ళు నొప్పులను తగ్గించి శరీరానికి మంచి కాంతిని ప్రసాదించే పాలను తయారు చేసి చూపిస్తాను. దీన్ని రోజు రాత్రి తీసుకోవడం వల్ల మీకు నిద్ర కూడా బాగా వస్తుంది. ఇక దీనికి కావాల్సినటువంటి పదార్థాలు చూసినట్లయితే ముందు ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక గ్లాసు పాలను పోసి, ఒక గ్లాసు నీళ్ళను పోసి, ఒక వన్ టీ స్పూన్ వరకు చక్కెరను వేసి, మరియు ఒక పావు టీ స్పూన్ మోతాదు పసుపు చూర్ణాన్ని వేసి, ఒక రెండు ఇలాచీలు, రెండు లవంగాలు వేసి, కాస్తంత దాల్చిన చెక్కను కూడా వేసి బాగా మరిగించి దించి వడపోసుకొని రోజు రాత్రి పడుకునే ముందుగా త్రాగుతూ ఉండండి. ఇలా తీసుకోవడం వల్ల ఎవరికైతే చాలా కాలంగా దీర్ఘకాలంగా ఒళ్ళు నొప్పులతోటి బాధపడుతున్నారో వాళ్ళకు ఒళ్ళు నొప్పులు తగ్గిపోవడం జరుగుతుంది. దాంతోపాటుగా శరీరానికి మంచి కాంతి, మంచి నిద్ర కూడా బాగా పడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.